జై శ్రీరామ్. నేను ఒక ఉపాధ్యాయురాలిని. నేను ఉపాధ్యాయురాలిని అయినందుకు చాలా గర్విస్తాను. ఎందుకంటే ప్రతిరోజు ఉదయాన్నే జనగణమన పాడే యోగానికి నోచుకున్నాను కదా. నా మనసులో అయితే ఆ జనగణమన పాడుతుంటే ఎంత హాయిగా అనిపిస్తుందో. జాతి నిర్మాతలుగా బాధ్యతలను భుజానికి ఎత్తుకున్న వాళ్ళు ఉపాధ్యాయులు. ధనాన్ని, ధరణిపై అధికారాన్ని తృణప్రాయంగా భావించగలిగే అభిమానధనులు ఉపాధ్యాయులు. అహంకారాన్ని, అమానుషత్వాన్ని దరిచేరనీయకూడదనే నియమానికి కట్టుబడిన వాళ్ళు ఉపాధ్యాయులు. తమకు దక్కిన సామాన్య జీతానికి మహదానందపడిపోయే వాళ్ళు ఉపాధ్యాయులు. ఆశలను, ఆకాంక్షలను, అవసరాలను అలవోకగా త్యాగం చేయగలిగే వాళ్ళే ఉపాధ్యాయులు. మా స్కూల్లో L D P, L S P, ASEP, ASAT, S L C, E T Z ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఉండడం వల్ల విద్యార్థులందరూ కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. కేవలం చదువు ఒక్కటే ఉంటే సరిపోదండి. నిజంగా ఈ కాలంలో ముందడుగు వెయ్యాలి. ఈ పిల్లల్లో కాన్ఫిడెన్స్ పెరగాలి అంటే సమాజం గురించి అవగాహన ఉండాలి. కేవలం పుస్తకాల్లోని విషయాలు తెలిస్తేనే వాడు తెలివైన వాడు కాదు. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా ప్రవర్తించాలి, సంస్కారం అంటే ఏంటి అనేది నేర్పించినప్పుడు వాళ్ళు అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతారు. అంటే ఇలాగా వాళ్ళకి మాట్లాడడం రావాలి. ప్రజెంట్ జనరేషన్ కాబట్టి ఇలాంటి కంప్యూటర్స్ ఎలా పనిచేస్తాయి ఆ అవగాహన ఉండాలి. గేమ్స్ అనేటివి ఏంటంటే వాళ్ళు శారీరకంగా, మానసికంగా ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉండడానికి తోడ్పడతాయి. ఇక డ్యాన్సులైనా పాటలైనా ఇవన్నీ ఏంటంటే వాళ్ళ మీద వాళ్ళకి ఆత్మవిశ్వాసాన్ని పెంచే కార్యక్రమాలు ఇవి. ఇలాగా పరీక్షలతో పాటుగా ఇవన్నీ సిబిఎస్సిలో ఒక భాగం. వీటన్నింటిని కూడా ఫాలో అవుతుంది మా స్కూల్. వాళ్ళు అసలు ఇలాగ డాన్స్ చేస్తుంటే ప్రపంచంలోని ఆనందం అంతా వాళ్ళ కళ్ళల్లో కనిపిస్తోంది. ఇలా ఆడుతూ పాడుతూ ఎగ్జామ్స్ కూడా ఎంత బాగా రాస్తారో, నిజంగా చాలా బాగా చదువుతారు, ఆడతారు. అప్పుడు అనిపిస్తుంది నాకు, నిజంగానే ఆడుతూ పాడుతూ చదువుకునే చదువే నిజమైన చదువు అని. వెనకటి కాలం నాటి అద్భుతాలన్నీ వీళ్ళు చేస్తారేమో అనిపిస్తుంది. విద్యార్థులని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దే బాధ్యత ఉపాధ్యాయులది. అలాంటి ఉపాధ్యాయులందరికీ శతద సహస్రద నమస్సులు. వాళ్ళు చేసేటువంటి త్యాగం చాలా గొప్పది. ఈ కాలంలో విద్యార్థులకు చదువు చెప్పడం అంటే ఆషామాషి వ్యవహారం ఏమీ కాదు. వాళ్ళకంటే ఎక్కువ చదవాలి, వాళ్ళకంటే ఎక్కువ విషయాలు తెలుసుకోవాలి. వాళ్ళు చెప్పేదానికంటే ముందే మనం చెప్పాలంటే మనల్ని మనం అద్భుతంగా మోల్డ్ చేసుకోవాలి. ఇలా విద్యార్థులకు తోడ్పడే ఉపాధ్యాయులందరికీ నమస్సులు.